మన గంగన్న చెప్పిండు మార్పు. ఏం మార్పు, ఎటువంటి మార్పు, మన కుటుంబ సభ్యులను కూడా అర్థం చేసుకోవాలి. ఇలా మెదక్కెళ్ళి వచ్చిన అక్కలు కానీ, అట్లాగే ఈ గ్రామస్తులు, బంధువులు, స్నేహితులు, వీళ్ళు కూడా మార్పు అనేది దేనికోసం అనేది కూడా మనం కొద్దిగా అర్థం చేసుకుంటే బాగుంటుంది. అదే సమయంలో నేను విజ్ఞప్తి ఏంటంటే, నిన్నగాక మొన్న ఎదురుగున్న దేవరాం, నేను ఇస్రాజ్వాడ విలేజ్కి వెళ్ళాం. స్వామి అలియాస్ ప్రభాకర్ ఎన్కౌంటర్లో చనిపోయాడు. ఎన్కౌంటర్లో చనిపోయిన వాళ్ళ అబ్బాయి రమేష్ ఉంటే పలకరిద్దామని పోయినా. సొంత ఇల్లు లేదు అక్కలు, మీరు నమ్ముతారో నమ్మరు. ఈ ఎర్రజెండా నక్సలైట్ పార్టీ ఉద్యమాన్ని ఏ రకంగా చిత్రీకరిస్తున్నారంటే ప్రభుత్వం, ఆదాని అంబానీ అనుకూలంగా ఉన్న ప్రభుత్వాలు సంపాదించుకుంటున్నారు వీళ్ళు, దోచుకుంటున్నారు వీళ్ళు అని చెప్పేసి ఒక దుష్ప్రచారం చేస్తా ఉన్నారు. ఆయన అనేక దాడుల నుంచి తప్పించుకొని ఛత్తీస్గఢ్ అడవులోకి వెళ్ళి భార్య వైద్యం అందక అదే అడవిలో చనిపోయింది. బిడ్డే రెండు కాళ్ళు లేకుండా తల్లి తండ్రి ప్రేమ అందక చనిపోయింది. ఇకపోతే కోడలు ఇవాళ జైల్లో ఉంది, ఇంకో బిడ్డ జైల్లో ఉంది, కొడుకు.